వీరయ్య గారు, ఆదిమ గారు దేవుడు వారిని ప్రేమించి వారికి అనుగ్రహించినటువంటి భూమి ఎన్నో పోరాటాల మధ్య ఈ భూమిని స్వతంత్రించుకోవటానికి సహాయం చేసిన దేవునికే మహిమ కలుగును గాక. అలాగే మరి ఈ సంవత్సరం తొలకరి ప్రారంభమైన తర్వాత మొదటిగా పనుల నిమిత్తమై విత్తనాలు వేయటానికి మరి మా ప్రియబిడ్డలను దేవుడు నడిపించడంతో పాటు పొలములోనికి వచ్చి వీరయ్య గారు, ఆదిమ గారి పొలంలో వేయబోతున్న విత్తనాల కొరకు ప్రార్థన చేయటానికి మరి దైవ సేవకునిగా దేవుడు నాకు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి కూడా దేవుని వందనాలు చెల్లిస్తున్నాను. ఇప్పుడు విత్తనాలు వేయటం ప్రారంభిస్తున్నారు. విజయవంతంగా ఈ పని ముందుకు కొనసాగునట్లు దేవుని సహాయం కొరకు మనం ప్రార్థన చేద్దాం. ఆ తదుపరి పనిని ప్రారంభిస్తాం. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధమైన దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మహాకృపను బట్టి ఈ ఉదయకాల సమయంలో మా ప్రియులు వీరయ్య గారు, ఆదిమ గారు వారిని ప్రేమించి వారి పితరుల స్వాస్థ్యం పంపకాల ద్వారా వచ్చినటువంటి ఈ భూమిలో, ఈ పంట పొలంలో ప్రభువా విత్తనాలు వేయటానికి మీరు అవకాశం ఇచ్చినందుకు వందనాలు. కొద్దిపాటి వర్షాన్ని మీరు అనుగ్రహించారు. ఇంకా సమృద్ధికరమైన వర్షములు మీరు దయచేస్తూ రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ప్రభువా, మరి సిద్ధపరిచిన ఈ భూమిలో విత్తనాలు వేయబోతుండగా విత్తనాలు వేయటానికి వచ్చిన మా ఆత్మీయ బిడ్డలు, మా ప్రియులను మీరు దీవిస్తురమ్మని కోరుతా ఉన్నాను. బిడ్డలు ఒళ్ళో ఉన్న ప్రతి విత్తనము భూమిలో నాటబోతుండగా భూమిలో నాటిన ప్రతి విత్తనము ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించటానికి కృప దయచేయండి. ఈ సంవత్సరం ప్రభా నీ బిడ్డల యొక్క కష్టార్జిత ఫలాలతో సంతోషించే భాగ్యం మీరు దయచేస్తున్నామని కోరుతా ఉన్నాను. నీ బిడ్డలు ఇప్పటి వరకు తలపెట్టిన ప్రతి పనిలో విజయం విజయవంతమైన నీ ప్రణాళికలు ప్రార్థనాపూర్వకంగా మీరు నడిపిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సంవత్సరం ఈ పంట విషయంలో కూడా ఊహకందని అద్భుతాలు జరిగిస్తున్నామని కోరుతా ఉన్నాను. ప్రభా, బిడ్డలు కూడా ఈ సంవత్సరం మంచిగా పనులు చేసుకొని ఆరోగ్యాలతో వర్ధిల్లి మంచి విలువైనటువంటి కష్టార్జిత ఫలాలతో సంతోషించే భాగ్యం మా ప్రియులకు కూడా దయచేస్తున్నామని కోరుతా ఉన్నాను. ఈ సావుకుని ప్రార్థన మీరు ఆలకిస్తురండి. ఈ భూమిని మీరు దీవించండి. ఈ భూమిలో మా బిడ్డలు విత్తనాలు వేయబోతుండగా ప్రతి విత్తనము గొప్పగా ఫలించినట్లు కష్టార్జిత ఫలాలతోని బిడ్డలు సంతోషించే భాగ్యం దయచేస్తున్నామని యేసు క్రీస్తు ప్రభులు వారి పరిశుద్ధ నామములో.